హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పెన్ క్యాప్స్తో రీయూజ్ ఐడియాస్ అండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఏదైనా ప్యాకెట్ అనేది ఓపెన్ చేసామనుకోండి, ఆ ప్యాకెట్లో ఐటమ్ అనేది కొంత వాడగా ఇంకా మిగిలింది అనుకోండి, ఆ ప్యాకెట్ని అలానే వదిలేస్తే అందులో ఉండే ఐటమ్ అనేది పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఆ ప్యాకెట్ని ఇలా దగ్గరగా ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు పెన్ క్యాప్స్ పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఉండే ఐటమ్ అనేది పాడవదు, మనకి ఎన్నాళ్ళున్నా కూడా పురుగు పట్టదు. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి ఛార్జింగ్ వైర్స్ లేదంటే ఇయర్ ఫోన్స్ అనేవి ఇలా కిందకి వేలాడేసి వదిలేసామనుకోండి, అవి పిల్లలు గట్టా లాగేసి పడేస్తూ ఉంటాయి, ఇరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఒక గోడకి 2 in 1 tape పెట్టుకొని ఇలా క్యాప్ పెట్టుకొని దానికి తగిలించుకున్నాం అనుకోండి, కింద వేలాడే పని ఉండదు. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి బట్టలు అనేవి ఎక్కువగా ఉతికేటప్పుడు బట్టల క్లిప్పులు సరిపోకపోతే ఆరవేస్తామనుకోండి, బట్టలు అనేవి కింద పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా రెండు పెన్ క్యాప్స్ అనేవి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు అనేవి చాలా టైట్గా పట్టు ఉంటాయి క్లిప్పుల్లాగా. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఫోర్త్ టిప్ వచ్చేసి మనకి ప్రతి ఇంట్లో కూడా క్యాలెండర్స్ అనేవి ఉంటాయి కదండి. క్యాలెండర్స్ గాలికి ఎగురుతూ ఉంటాయి, పేపర్స్ సౌండ్ అనేది వచ్చి డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా రెండు పెన్ క్యాప్స్ అటొకటి ఇటొకటి పెట్టుకున్నాం అనుకోండి, గాలికి ఇంకా పేపర్స్ ఎగిరే సౌండ్ అయితే ఉండదు. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో దోమలకి అగరబత్తీలు అనేవి పెడతా ఉంటాం కదా, ఈవినింగ్ టైము గుమ్మం దగ్గర అగరబత్తీలు పెట్టాలనుకుంటే ఇలా 2 in 1 tape ఒకటి పెట్టుకొని పెన్ క్యాప్ పెట్టుకొని ఇలా అగరబత్తీలు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అగరబత్తీలు స్టాండ్లా పనిచేస్తుందండి ఇది. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా సిక్స్త్ టిప్ వచ్చేసి దేవుడి గదిలోనే కాకుండా హాల్లోనే బెడ్రూమ్స్లో దేవుడి పటాలు ఉంటాయి కదా, అలాంటి దగ్గర ఇలా 2 in 1 tape ఒకటి పెట్టుకొని పెన్ క్యాప్ పెట్టుకొని అగరబత్తీలు పెట్టుకున్నాం అనుకోండి, పెన్ క్యాప్ అనేది అగరబత్తీల స్టాండ్లా పనిచేస్తుంది. ఇంకా సెవెంత్ టిప్ వచ్చేసి పిల్లలు చదువుకునేటప్పుడు ఫ్యాన్ అనేది ఎలానో వేసుకుంటాం. అలాంటప్పుడు బుక్ అనేది పేపర్స్ ఎగిరిపోతా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా 2 పెన్ క్యాప్స్ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పేపర్స్ అనేవి ఎగరవన్నమాట. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ టిప్స్ అన్నీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.